ఈ ముఖం ఏందనేది నాకు అర్థం కావట్లేదు, మీకు ఏమైనా అర్థమైతే మీరు చెప్పొచ్చు. సో నాకైతే అర్థం కాలేదు ఈ ముఖం ఏందనేది వార్త చూద్దాం. ఆ బండిలో పెట్రోల్ బీజేపీది అంట. ఆ బండిలో పెట్రోల్ బీజేపీది, పని చేసేది మాత్రం రేవంత్కు పనిచేస్తారు. అది ఎవరు అది ఎవరు అనేది ఈ వార్తలో మనం గమనించాలి. మనం చెప్తే నొప్పి అవుతా ఉంది కదా జనాలకు. పేపర్లే రాస్తా ఉన్నా, మరి ఈ పేపర్లకు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ఈ పేపర్లకు సమాధానాలు చెప్పే దమ్ము ధైర్యం కూడా తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఉంటే సమాధానం చెప్పాలి. ఇది తెలుగు స్క్రైబ్ అంట మనోడు రాసిందిగా, ఈ టీఆర్ఎస్ పేపరే కదా, సో తెలిసిన విషయం. నెక్స్ట్, రేవంత్ మీద విమర్శలు రాకుండా కష్టపడుతున్న బీజేపీ ఎంపీ ఎవరు? రేవంత్ మీద విమర్శలు రాకుండా బీజేపీ నుంచి కష్టపడుతున్న ఎంపీ ఎవరు? ఆ బండిలో పోసే పెట్రోల్ మాత్రం బీజేపీదే, ఆ బండి మాత్రం మన కోసం పనిచేస్తలేదు, రేవంత్ కోసం పనిచేస్తుంది. ఆ బండి ఏ బండి అనేది మనకు అర్థం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్, రేవంత్ రెడ్డి సమర్థించడమే ఆయన ఫుల్ టైం జాబ్ అయిపోయింది. రేవంత్ రెడ్డి సమర్థించడమే ఫుల్ టైం జాబ్ అయిపోయింది. పని చేయడం కాదు, ప్రభుత్వంలో తేవడం కాదు. ఎందుకు? బీజేపీలో పార్ట్ టైం వర్క్ చేస్తా ఉన్నా ఆయన. ఆయన ఎవరు? తెలంగాణలో బీజేపీలో పార్ట్ టైం అయ్యి కాంగ్రెస్ ఫుల్ టైంగా పనిచేస్తున్న బీజేపీ ఎంపీ ఎవరు అనేది నేను నేను కూడా అడుగుతా ఉన్నా. హైడ్రా, మూసి, హెచ్సియు గ్రూపు సమస్య ఏదైనా సరే రేవంత్ రెడ్డికే మద్దతు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఉన్నది, రేవంత్ రెడ్డి మద్దతు ఇస్తారు కానీ విమర్శించేది మాత్రం బీఆర్ఎస్ని విమర్శిస్తారు. దిగిపోయిన విమర్శిస్తారు, అధికారంలోనికి సపోర్ట్ చేస్తారు, సమర్థిస్తారు. అది ఎట్లా? అది ఎవరు? రేవంత్ రెడ్డిని బీజేపీలో ఎవరైనా విమర్శిస్తే ఫోన్ చేసి మరీ క్లాస్ విక్తున్నట్టు అన్న. ఆ అన్న ఎవరు? ఎనిమిది మంది ఎంపీల్లో ఆయన ఎవరు? ఆ బండి ఏ బండి? ఆ బండిలో పోసే పెట్రోల్ మాత్రం బీజేపీది, కానీ బండి మాత్రం మనకు తిరుగుతలేదు, అది ఎక్కడో తిరుగుతూ ఉంది కాంగ్రెస్లో. అది అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, ఇక ఫోన్ చేసి మరి ఎవరికి చేసినో జర నాకు ఒకసారి సమాచారం కావాలి. రేవంత్ రెడ్డిని ఎవరైనా బీజేపీలో విమర్శిస్తుంటే ఫోన్ చేసి మరి వార్నింగ్ ఇస్తా ఉన్నంట. ఏ ఎట్లా తిడతారా బాయ్, మనోడే వాడు, వాడు కాంగ్రెస్లో ఉంచేది ఎలా ఉంచేది, సిద్ధాంతం పాటిస్తేది పాటించకపోతేది, మోడీని తిడితేది తిట్టకపోతే నాకేది, మోడీని తిడతాడు, అమిత్ షా తిడతాడు, గాడిద గుట్లు పట్టుకొని తిరిగినా సరే మనకు సంబంధం లేదురా భయ్. మనకు కావాల్సింది రేవంత్ రెడ్డి ప్రొటెక్ట్ చేయాలి. రేవంత్ రెడ్డి మనం ప్రొటెక్ట్ చేస్తాడు, మనం ఆయనను ప్రొటెక్ట్ చేద్దాం. మరి ఇక్కడ ఎవడు రావులగాడు, ఎవడ్రా ఇక్కడ ఎర్రడవుతుండు? కార్యకర్త. కార్యకర్త కట్టేసిన కుక్క ఉంది కదా, ఆ కట్టేసిన కుక్క ఎడ్డోడు అవుతున్నట్లు. అడిగితే నొప్పి అవుతా ఉంది, అడిగితే దాడులు చేస్తా ఉన్నారు, అంతే. అంతమించి ఇంకేం లేదు పిక్క కలిగేది. సో ఇప్పుడు ఆయన పేపర్లో వచ్చింది, మరి దీనికన్నా సమాధానం చెప్పు. ఇక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మన టార్గెట్ అంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నాడు. చెడిపోయిన సంసారం చేస్తాడా? చెడిపోయిన సంసారం చేస్తాడా? వాడు వాడి ముదనష్ట పరిస్థితి బాగాలేకనే డిసెంబర్ మీద కూర్చొని కేసీఆర్ అనేటువంటి బీఆర్ఎస్ పార్టీ కుప్పకూలిపోయింది. అసోంటోని టార్గెట్ పెట్టుకున్నాడంట. అంటే ఎందుకు? కాంగ్రెస్ అధికారంలో ఉండాలి, కాంగ్రెస్ అధికారంలో ఉండాలి, బీజేపీ అవసరం లేదు అధికారంలోకి. రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళు ఎప్పుడెప్పుడు ఒకసారి వెయ్యి కళ్ళతో ఎదురు చూడాల్సిన అవసరం లేదు ఇక. కానీ అది రాదు. ఎందుకు రాదు? మనం ఫైటే చేయము, ఎట్లొస్తుంది అది? కాంగ్రెస్ పార్టీపై నామకే వాస్తే కామెంట్తో కాలయాపన చేస్తున్నాడు. ఆ నామకే వాస్తే కామెంట్లు ఏందో మీకు ఎరక. ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ నాయకుడు ఆ నాయకుడు ఒక ప్రెస్ మీట్ పెడితే పది నిమిషాలు ప్రెస్ మీట్ మాట్లాడితే ఎనిమిది నిమిషాలు ఎనిమిది నిమిషాలు బీఆర్ఎస్ పార్టీని ఇచ్చి చివరి రెండు నిమిషాలు ఆ జర్నలిస్టులు మీడియా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు రెండు నిమిషాలు రేవంత్ అని ఇచ్చి పోతారు. ఆయన ఆయన ఎవరో మీకు చెప్పాలి. నాకు తెలిసి ఈ వార్తలో ఈ ఈ బొమ్మ ఎవరో నాకు ఎరక, మీకు తెలు మీకు తెలియకపోతే మీరు చెప్పు ఆ బొమ్మ ఎవరు అనేది. మళ్ళీ అడిగితే నొప్పి అవుతుంది, అడగొద్దు. మళ్ళా చేసే లుచ్చాపాలన్నీ గిసోంటి లుచ్చాపాలనే. మళ్ళీ అడిగితే నొప్పి అవుతుంది, అడగొద్దు. కార్యకర్త అంటాడు కట్టేసిన కుక్క లెక్క వాళ్ళు ఏం లుచ్చా పని చేసినా సపోర్ట్ చేసి జై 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 అని ఇట్లా సపోర్ట్ కొట్టాలి ఇంక అంతే. సపోర్ట్ కొట్టేదానికే కార్యకర్తలు అనమాట. ఇంకా ఇది వార్త కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా దీంట్లో ఉన్న సారాంశం చదువుతున్నా, మొత్తం ఈ మొత్తం చూడాల్సిన అవసరం కనిపిస్తాం. ఏందనేది చూద్దాం. దేశమంతా కాంగ్రెస్ బీజేపీ పార్టీలు కత్తులు దూసుకుంటుంటే తెలంగాణలో మాత్రం భిన్నంగా రెండు జాతీయ పార్టీలు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బతికేస్తున్నారు. ఆ రెండు పార్టీల అనుబంధం తెలియని కొంతమంది మాత్రం విమర్శలకు దిగుతూనే ఉంటారు. కానీ బీజేపీలో ఒక ఎంపీ వ్యవహారం పూర్తిగా భిన్నంగా ఉంది. గత ప్రభుత్వంలో మసీదులు కూలుస్తానని రెచ్చిపోయిన ఆ ఎంపీ ఇప్పుడు మాత్రం సాధు జంతువులాగా మారిపోయారు. కేసీఆర్ ఉన్నప్పుడేమో మసీదులు కూలుస్తారని ఒక ఆయన, ఇప్పుడేమో సాధు జంతువులాగా మారిపోయారు. మరి అది ఎవరో మీరు చెప్పాలి. ఇంకేమున్నది ఇక్కడ? కేసీఆర్ ప్రభుత్వ నిర్ణయాల పైన చిందులు దొక్కిన ఎంపీ రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక చల్లబడిపోయారు. రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే మీడియా ముందుకు వచ్చి వాటిని సపోర్ట్ చేయడమే ఆయన ఫుల్ టైం జాబు అయిపోయింది అయిపోయింది. ఆయన గెలిచిందేమో పూగుర్తు మీద అంటారుగా, మొగన్ సొమ్ము తిని మిన్నని పాట పాడినట్టు గెలిచిందేమో బీజేపీలా, గెలిచిందేమో పూగుర్తు మీద, సపోర్ట్ చేసేమో కాంగ్రెస్ పార్టీకి. సిద్ధాంత పరంగా రాళ్ళు రూకుంటాం దేశంలో, తెలంగాణకు వస్తే అన్నదమ్ములం అయిపోతాం. ఎట్లా ఎట్లనో ఆలోచించాలి. నెక్స్ట్ ఇంకేంది, Full time job. ఎక్కడ బీజేపీ వారు రేవంత్ రెడ్డికి విమర్శలు చేస్తారు అనే భయంతో ఏ సమస్య వచ్చినా టపీమని మీడియా ముందు వాలిపోయి గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని సమర్థిస్తారు. బీజేపీ తరపు నుండి ఎవరైనా రేవంత్ రెడ్డి మీద విమర్శలు గుప్పించారో వెంటనే ఆ ఎంపీ నుండి ఫోన్ కాల్ వస్తుంది. అది ఎవరికి వస్తుంది, ఎందుకు చేస్తున్నాడు ఆయన, ఏ పార్టీలో ఉన్నాడు, ఎందుకు చేస్తున్నాడు అని మనం గమనించాలి. ఇక నెక్స్ట్ మన ప్రత్యర్థి కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్, ఇంకోసారి అలాంటి వ్యాఖ్యలు చేయకు అంటూ క్లాస్ పీక్తారట. Hydraa, Musi, H U group group one సమస్య ఏదైనా రేవంత్ రెడ్డికి మద్దతు పలకడమే ఆయన పనిగా పెట్టుకున్నారు. ఈ ఎంపీ వైఖరితో బీజేపీ నాయకులు సైతం అసంతృప్తిలో ఉన్నారని వినికిడి. వినికిడి ఏం కాదు, నిజమే నిజమే, ఇంకా వినికిడే ఉంది అల్లా. సో బండి మనదే, పోసే పెట్రోల్ కూడా మనదే, కానీ పని మాత్రం కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నదని చేస్తుందని తెలంగాణ బీజేపీ ఆఫీసులో సొంత పార్టీ నాయకులే జోకులు వేస్తున్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఈ ఎంపీ వ్యవహార శైలి చూస్తే రేవంత్ రెడ్డికి బానిసత్వం చేస్తున్నారా చేస్తున్నారు చేస్తున్నారా కాదు చేస్తున్నారు అని పెట్టుకోవాలి. అక్కడ తప్పు రాసినాడు, వాస్తవం కదా. ఆ ఎంపీ ఎవరనేది ఈ బొమ్మ చూస్తే నాకు అర్థమైపోయింది, మీకు అర్థం కాకపోతే మీ ఇంకా దగ్గర నుంచి ఇంకో ఇట్లా చూసుకోవచ్చు ఆయన ముఖం ఎవరు అనేది. సో నాకైతే అర్థమైంది ఆయన ఎవరు అనేది. ఇక నెక్స్ట్ ఇంకేమంటున్నారు అనే అనుమానం రాక మనదు. కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాను తీసుకొచ్చి పేదల ఇండ్లను కూలుస్తుంటే బీజేపీ పూర్తిగా వ్యతిరేకించింది, కానీ ఆ ఎంపీ మాత్రం పూర్తిగా మద్దతిచ్చారు. మూసీ విషయంలో కూడా ఒక మూసీ విషయంలో కూడా ఆయన మద్దతు రేవంత్ రెడ్డికే ఇచ్చారు. పైగా పేదల ఇండ్లను కూల్చివేయడం స్వాగతించాల్సిన విషయమని రేవంత్ రెడ్డి ప్రశంసలతో ముంచెత్తారు. తాజాగా దేశవ్యాప్తంగా వివాదాస్పదమైన హెచ్సియు భూముల విషయంలోనూ ఆయన వ్యవహార శైలి మారలేదు. అందరూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని దుమ్మెత్తిపోస్తుంటే ఆ ఎంపీ మాత్రం బీఆర్ఎస్ మీద విమర్శలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. అసలు హెచ్సియు భూములకు గత ప్రభుత్వానికి సంబంధమే లేదు, కానీ కాంగ్రెస్ పార్టీని ఇంతలా మోయాల్సిన అవసరం ఏముందని బీజేపీ పార్టీలో సీనియర్ నాయకులు సైతం చర్చించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సమస్యల్లో పడిన ప్రతిసారి మీడియా ముందుకు వచ్చి ఇష్యూ డైవర్ట్ చేసేందుకు ఈ ఎంపీ తీవ్ర ప్రయత్నం చేస్తుంటాడు. ఆయన ఎవరు? ఆ ప్రయత్నం చేస్తాను ఎవరు? అది ఈయనే అంట. మరి ఆయన ఎవరు? ఇవన్నీ లుచ్చా పనులు చేస్తారు, కానీ అడగవద్దు, అడిగితే నొప్పి అవుతుంది మనకు, అడిగితే దాడులు తెస్తాం. ఇంకేంది, ఈ ఎంపీ తీవ్ర ప్రయత్నం చేస్తుంటాడు. తన పార్టీ వైఖరికి భిన్నంగా రేవంత్ రెడ్డి మీద ప్రేమ కురిపించాల్సిన అవసరం ఆ బీజేపీ ఎంపీకి ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కావడం లేదు. మరోవైపు మీడియా వారు సదరు ఎంపీని గట్టిగా రేవంత్ సర్కారు వైఫల్యాల గురించి మాట్లాడమంటే నామకే వాస్తు నాలుగు సినిమా డైలాగులు కొట్టి తప్పించుకుంటారు. ఆ తప్పించుకునే డైలాగులు నేను వంద చెప్తా. సో ఈ రకంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో ఒక ఎంపీ గారు అలా పోసే ఆ బండిలో పోసే పెట్రోల్ మనదే, ఆ బండి మనదే, ఆ బండి తిరిగే గిన్నెలు కూడా మనదే. కానీ మన చేలో తిరుగుతలేదు, అది మంది చేలు తిరుగుతుంది. అది ఎందుకు తిరుగుతుంది? రేవంత్ రెడ్డి మీద ఫైటింగ్ చేయడానికి మన దమ్ము లేదు, చల్లబడతారు మన రేవంత్ రెడ్డి రాగానే. నన్ను అడిగితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉంటేనే బాగుండు అనిపిస్తుంది. ఉంటే మనం ఆ ఎంపీకి గట్టిగా కొట్లాడుతుండే, మసీదులు ఊలగొడుతుండే, మసీదులు ఊలగొడతారు. అవసరమైతే అది దరు స్థలం కాడికి పోయి కూడా జై తెలంగాణ అంటాడు, జై బీజేపీ అన్నాడు. కానీ కాంగ్రెస్ ఉంటే అన్నాడు, మళ్ళా కాంగ్రెస్ ఉంటే భయం అవుతుంది వాళ్ళకు, గుండెలో గుబులు వేస్తుంది. ఇవన్నీ బయటకు తీసుకొచ్చి వాళ్ళు చేసిన లుచ్చా పనుల గురించి మనం మాట్లాడదాం కదా, మాట్లాడితే దాడులు చేస్తామని బెదిరిస్తారు. కానీ కార్యకర్తలు ఇక్కడ చైతన్యం కావాలి, కార్యకర్తలు వాస్తవాలు తెలుసుకోవాలి. కార్యకర్తలు కట్టేసిన కుక్కలు కాదు, గర్జించే సింహాలు గర్జించాలి. అది గమనించాలి. ఎందుకంటే తెలంగాణ రక్తం మన గుండెల్లో ఉన్నది. దేశ ప్రధాన్ని ఎదిరించి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్న బిడ్డలం మనం. ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీని ఎదిరించలేమా? ఆఫ్టర్ ఆల్ అంటే ఈరోజు నేను నా స్థాయి గురించి మన లుచ్చా నాయకుల్లో చెప్తున్నా. ఆఫ్టర్ ఆల్ అంట ఇట్లాంటి లోఫర్ పని చేసేటోడు వాడు ఎంత పెద్ద నాయకుడైనా ప్రధానమంత్రికే భయపడిన జాతి తెలంగాణ జాతి. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న జాతిలో పుట్టిన లుచ్చా నాయకులకు, లోఫర్ నాయకులకు, ఇట్లాంటి లుచ్చా పనులు చేసేటోళ్లకు జేజేలు కొట్టే నైతిక హక్కు కూడా వాళ్ళకి లేదు, వాళ్ళకి చేయాలని అవసరం కూడా లేదు. విలువలు లేని దద్దమ్మలాలు కరాఖండి చెప్తా ఈ మాట నేను. సో ఈయన ఎవరు అనేది మీరు చెప్పుకోవచ్చు, ఆ ఎంపీ ఎవరు అనేది. అది ఈ వార్త నాకు నిన్న తెలలేదా, నిన్ననే వచ్చింది అది, ఈరోజు చూసిన. ఇంకా ఆయన చక్కదనం ఏందనేది తెలుసుకుందామని మీకు చూపిద్దామని తీసుకొచ్చిన, అంతే కదా, చూపించాలి కదా మరి. అట్లాంటి వాళ్ళు ఎంత బ్రహ్మాండంగా కార్యకర్తలు కడుపులో పెట్టుకొని చూసుకుంటారని తెలవాలి కదా.